మెదక్ జిల్లాలో సమీకృత కలెక్టర్ కార్యాలయంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ సహకారంతో మహిళా అభివృద్ధి సొసైటీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రతపై డిఆర్డీఓ, మెప్మా మహిళా సంఘాలకు, ఏపీఎం, డిపిఎంలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో నీరు, పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రత, వ్యక్తిగత, శారీరక, పరిసరాల పరిశుభ్రతపై ప్రజలను చైతన్యం చేయడంలో డిఆర్డీఏ, మెప్మా సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు.
ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ లైక్ డిఆర్డిఓ, గ్రామ పంచాయతీ సెక్రటరీస్, తర్వాత పట్టణ ప్రాంతాల్లో అయితే పీడీ మెప్మాలో ఉన్నటువంటి మహిళా సంఘాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు, ఫస్ట్ మనం స్టెప్ బై స్టెప్ వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏ సీజన్లో ఎలాంటి జబ్బులు వస్తాయి, మనం ఎలాంటి చర్యలు తీసుకుంటే వాటిని బారిన పడకుండా ఉండొచ్చు అనేది ఒకటి ఆలోచించి, మనం ఫస్ట్ ఆ విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళతోటి మనం ముఖ్యంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని మనం గైడ్ చేసినట్లయితే వాళ్ళు ఇంటర్ వాళ్ళ సభ్యులు, ఇప్పుడు మహిళా సంఘాలు అంటే వాళ్ళ సభ్యులు, తర్వాత అర్బన్లో అయితే అర్బన్ మెప్మాకు సంబంధించినటువంటి మహిళా సంఘాలు, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో చర్చించుకొని అది వాళ్ళు సక్రమంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించినట్లయితే ఈ సీజనల్ కండిషన్స్ వీటి బారిన పడకుండా ఉంటాం.